అందరూ కూడా ప్రతి ఒక్కరూ దరఖాస్తు పెట్టుకోవడానికి వీలుంది.
నెల రెండు వేల ఐదు వందలు ఇక్కడ ఎలిజిబుల్ ఉంటే టిక్ చేసి గ్యాస్ కలెక్షన్ నంబర్ ఆ బాక్స్లలో ఉంటుంది, ఆ నంబర్ రాయండి. బాక్స్లలో పైన బుక్లో ఆ నంబర్ ఉంటుంది, అది రాయండి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య ఎన్ని, ఐదు అవుతాయా, ఆరు అవుతాయా, ఏడు అవుతాయా, అది రాస్తాం. నెక్స్ట్ రైతు భరోసా పథకం, రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు. ఇది మన ల్యాండ్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు రైతు దగ్గర, రైతు ఉంటే రైతు, లేకుంటే కౌలు రైతు ఉంటే కౌలు రైతు దగ్గర టిక్కు కొట్టుకోవచ్చు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కూడా టిక్కు కొట్టచ్చు. నెక్స్ట్ ఈ మధ్యనే రీసెంట్గా ఎవరి దగ్గరన్నా భూమి కొంటాం మనము, లేకుంటే అంతకుముందు పట్టా లేకుంటే పట్టా వేయించుకుంటాం. ఇట్లా రకరకాలుగా ఉంటుంది. దానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ రాసి ఇది చేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వ్యవసాయ కూళ్ళు, ఇది ఏంటంటే ఎవరన్నా కౌలుకి వేసిన వాళ్ళు ఏదన్నా ఉంటే కూడా దాని కింద రాయండి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని అర్హుల కుటుంబానికి ఇంటి నిర్మాణకు ఆర్థిక సాయం దగ్గర ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలనుకుంటే, ప్లేస్ ఉన్నది ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు దీనికి టిక్ చేయండి.
నెక్స్ట్ అమరవీరుల ఉద్యమకారులు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. వీళ్ళు తక్కువ ఉంటారు, ఎవరన్నా ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. అమర అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం అంటే ఆ ఉద్యమ కాలంలో పనిచేసి ఎప్పుడు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు, ఆ ఎఫ్ఐఆర్ నంబరు, డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా దీని కింద ఉన్నాయి. నెక్స్ట్ గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల విచి ఉచిత విద్యుత్తు. దీని గురించి కూడా మీరు ఎంత యూజ్ చేస్తారు, వంద యూనిట్ల రెండు వందల యూనిట్ల టిక్కు కొడతారు. కింద గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య యుఎస్సి నంబర్ అని ఉంటుంది, దాని మీద ఆ నంబర్ రాయండి, సరిపోతుంది. నెక్స్ట్ లాస్ట్ చేయూత ఉన్నది. అంటే మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే కూడా ఒకళ్ళు బీడీ పెన్షన్ ఎలిజిబుల్ ఉంటే ఇటు కొట్టవచ్చు, ఇంకొకళ్ళు ఉంటే అటు పిల్లలు ఎవరన్నా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇట్లు ఉంటే అటు కూడా మనం ఆప్షన్ చేసుకోవచ్చు. ఫస్ట్ దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరన్నా ఉంటే, ఇంతకుముందు పెన్షన్ రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా దానికి టిక్ కొట్టేసి సదరం సర్టిఫికేట్ నంబర్ ఉంటుంది ఒకటి, ఆ నంబర్ రాస్తే సరిపోతుంది ఇక్కడ. నెక్స్ట్ వృద్ధాప్య పెన్షన్ కానీ, గీతా కార్మికుల పెన్షన్, డయాలసిస్, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, వితంతు, చేనేత, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, పైలేరియా బాధితులు, బీడీ టేకేదారుల వృత్తి, ఇదంతా కూడా ఎవరు దేనికి ఎలిజిబుల్ ఉంటే దానికి జస్ట్ టిక్కు కొడితే సరిపోతుంది. ఇవంతా కూడా ఇదంతా అయిపోయిన తర్వాత Aadhaar card, white ration card దానికి జతపరుస్తాము. సార్ ఇంతకుముందు ఒక వైట్ రేషన్ కార్డు ఇప్పించగలరని కోరుతున్నాను. రాసేసి దానికి ఇచ్చేసి దానికి సపరేట్ మళ్ళీ ఆ కౌంటర్లు ఇవ్వండి, ఫోర్టీన్ కౌంటర్ల. ఇదంతా మీదే అంతా ఇది ఉంటుంది కదా, దీనికి సంబంధించిన మహాలక్ష్మి, చేయూత ఇదంతా కూడా దీనికి సంబంధించినవి పెట్టేసి మామూలు కౌంటర్స్ వన్ టు ట్వెల్వ్ కౌంటర్స్లో దీన్ని ఇవ్వండి. నెక్స్ట్ అది దాంట్లో ఇవ్వండి. లేదు పిల్లలు ఉంటారు కొంతమంది, ఇంతకుముందు యాడ్ కాని వాళ్ళు ఉంటారు, రీసెంట్గా సార్ మాది వైట్ రేషన్ కార్డులో ఒక ఇద్దరు పిల్లలు లేరు, వాళ్ళని యాడ్ చేయగలరు. ఇంకా ల్యాండ్కు సంబంధించి ఇష్యూ కానీ మీకు ఏ ఇష్యూ ఉన్నా సరే ఒక వైట్ పేపర్ మీద రాసి టేబుల్ నెంబర్ ఫోర్టీన్లో ఇస్తే దాని దానికి సపరేట్గా తీసుకుంటాం. దీనికి సంబంధించిన ఇదంతా కూడా వన్ టు ట్వెల్వ్ దాంట్లో మొత్తం ఏది ఉన్నా కూడా దీంట్లో వన్ టు ట్వెల్వ్ దాంట్లో ఈ పన్నెండు కౌంటర్లలో ఇది తీసుకుంటాం. వంద మంది చొప్పున ఒకటి ఉన్నది కాబట్టి మీరందరూ కూడా రాసుకొని ఇంకేదన్నా డౌట్ ఉంటే డైరెక్ట్ కౌంటర్ దగ్గర మన వాళ్ళందరూ ఉన్నారు, అంటే మా అందరికి కూడా అన్నీ అక్కడ చెప్తారు. ఒకటి మీరు రాసిన తర్వాత కూడా వెరిఫై చేసుకుంటారు ఇద్దరు కౌంటర్లో. ఒకళ్ళేమో ఒకసారేమో మొత్తం చూస్తాడు అది అందులో ఏం రాసిర్రు, ఇక్కడన్నా తప్పు రాస్తే కూడా ఇది మీకు అవసరం, ఒక దాంట్లో రాయలేరు, చేయూతలా రాయలేరు, అంటే వాళ్ళకి ఐడియా లేక రాయలేరు. అమ్మ మీ దాంట్లో ఎవరన్నా పెన్షన్ ఎలిజిబుల్ ఉన్నారా అంటే ఉన్నారు సార్ గిట్లా ఇట్లా అంటే అప్పటిదప్పుడు కూడా రాసి ఇది చేస్తారు. ఇదంతా చూసిన తర్వాత అది రిజిస్టర్లో రాసుకున్న తర్వాత మీకు ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తారు. అక్కడ ఎవరైతే సార్ హెడ్ ఉన్నారో అది ఇక్కడ దరఖాస్తు ఉన్నది, ఇదంతా కూడా మీరు దే దేని దేనికి అప్లై చేసుకున్నారు అనేది కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఇలా మళ్ళీ అన్ని స్కీమ్స్ ఉంటాయి కింద, మీరు దేని దేనికి అప్లై చేసుకున్నారో అవన్నీ ఉండి అక్కడ ఎవరైతే సార్ ఉంటాడో ఆ సార్ పేరు అదంతా రాసి మీకు దీనికి సంబంధించిన అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తారు. అక్నాలెడ్జ్మెంట్ తీసుకోవచ్చు మీరు, దాన్ని ఉంచుకోండి, జాగ్రత్త భద్రపరచండి.
కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పథకాలు ప్రతి ఇంటికి చేరాలనే ఆకాంక్షతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మన ఊరికి అనేక అధికారులను పంపించి ప్రతి ప్రజ ప్రజానికానికి సహాయం చేస్తున్న మన తెలంగాణ ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు. ఇలాగే గత ప్రభుత్వం ఫామ్ హౌస్లో కూర్చుండి ఎన్నో అనేక ప్రజల్ని ఇబ్బంది పెట్టిండు, రేషన్ కార్డులు కానీ ఇది కానీ ఏది లేకుండా. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన చేస్తుంది. మా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని వంద రోజుల్లోపు పూర్తి చేస్తానని చెప్పి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజాపాలన చే చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు మన రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ముచ్కూర్ విలేజ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఈరోజు ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముచ్కూరు గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి మన గ్రామ సర్పంచ్ గారు, ఎంపీఓ గారు, టీం టీం సభ్యులందరూ, గ్రామస్తులు కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమం ఇరవై ఎనిమిది తేదీ నుండి ఆరో తారీఖు వరకు మనము గ్రామ సభల ద్వారా దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు మనం ముచ్కూరు గ్రామంలో మొత్తము పద్నాలుగు కౌంటర్లను అరేంజ్ చేయడం జరిగింది. పద్నాలుగు కౌంటర్లో మా సిబ్బంది అందరూ కూడా కౌంటర్ ఇన్ఛార్జెస్ని వేయడం జరిగింది. ఆ కౌంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా ప్రతి ఒక్క అప్లికేషన్ని వెరిఫై చేసి ప్రతి ఒక్కరికి ఆ దరఖాస్తును స్వీకరించి వారికి రసీదు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక సపరేట్ కౌంటర్ని ఈ ప్రజాపాలన దరఖాస్తు కాకుండా వేరే ఇతర సమస్యల కోసం దరఖాస్తులు ఉంటే ఫోర్టీన్ కౌంటర్ నెంబర్ ఫోర్టీన్ ఏర్పాటు చేసి అక్కడ కూడా మనం దరఖాస్తును స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు మనకు సంతోష్ నగర్ తాండా సంతోష్ నగర్ తాండా ముచ్కూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాము. Thank you. ఆరవ తారీఖు తర్వాత కూడా ఎవరన్నా మిస్ అయి ఉంటే అట్టి దరఖాస్తులను సంబంధిత ఎంపీడీఓ కార్యాలయంలో కూడా ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం మన స స్వీకరించడం జరుగుతుంది. సంబంధిత ఎంపీడీఓ గారు అట్టి దరఖాస్తులను స్వీకరిస్తారు. ఆరో తారీఖు వరకు సంబంధిత పంచాయతీ కార్యదర్శి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయంలో కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు వరకు కూడా గ్రామ పంచాయతీ కార్యాలయంలో కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. సంబంధించిన దరఖాస్తు ఫామ్లు సంబంధిత గ్రామ పంచాయతీ సెక్రటరీ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు కావాల్సిన వారు సంబంధిత గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.